ఏయ్, ఏది పిల్ల నేను ఓ మాట మాట్లాడవు, ఓ ముచ్చట లేదు, ఏం లేదు, ఒకటే ఫోన్లో తలకాయ పెట్టి చూస్తావు.
ఇవాళ మదర్స్ డే అంటేనే.
అంటే?
అమ్మ నాన్న రోజు.
మదర్స్ డే అంటే అమ్మ గురించి పెట్టుకునేది. ఏంది మరి, ఏం సంగతి? అంటే ఇంట్లో ఏముంటుంది?
స్టోరీలు పెట్టిరు. ఈ స్టేటస్.
స్టేటస్. ఆహా, వాళ్ళ అమ్మ గురించి ఓడే హ్యాపీ ఇచ్చింది.
ఈ ఎల్లడు, ఈ మల్లిగాడు. ఇగో.
వీడు ఏది కాడు పెట్టిండా?
ఏది ఆడు కూడా.
ఈడు వీళ్ళ అమ్మకు బువ్వ పెట్టకపోతే గ్రామ పంచాయతీ కాడ పంచాయతీ పెట్టి వాళ్ళ భార్య ఈమని.
ఓన్లీ వాళ్ళ భార్యనా, అమ్మనా?
ఎలిగాని భార్యనే.
ఆహా.
వాళ్ళ అమ్మని అరుగుల మీద కూర్చుంటే కిందికి నూకితే నీకు బువ్వ ఓడి పెడతాడు, మేము ఒక్కళ్ళమే ఉన్నామా, నీకు పెద్ద కొడుకు లేడా, మేమే పెట్టాలనా నూకేస్తే తల్లి పంచాయతీ పెట్టుకుంటే వాడు పట్టణంలో ఉంటాడు, ఈడేమో ఇంటికాడ ఉంటాడు, నేను ఒక్కదాన్ని పెడతాను.
ఓ అమ్మ. ఆ,
పెడితే మేమెందుకు పెడతామని నూకితే పంచాయతీ చెప్పే కానీ ఆడ గ్రామ పంచాయతీ కాడ ఆయన జక్కల్ బాల్య, మేరు పాండ్య, వీళ్ళందరూ వాడు సిగ్గు తప్పి అమ్మ గురించి పెట్టుకున్నాడు.
ఆ, ఆ. అవునవును. అవును.
ఇట్టేసదు ఏంది స్టేటస్.
స్టేటస్.
ఇంకా ఎంకడు ఓ ఓ కొడుక, ఏంది ఇంకా సిగ్గు తప్పిన పంచ కాదు.
ఓ ఇడు కూడా పెట్టిండు వెంకడు. ఆ, ఆ,
వీడు మననే సౌటు పలకాడ అనాథ ఆశ్రమంలో వేసిండు వాళ్ళ అమ్మ నాయన్ని, మళ్ళీ ఈడు పెట్టిండు.
ఉమ్. అయ్యో.
నీకు తెలియనట్టుంది ఇట్లా.
నాకు తెలియదు.
వాళ్ళ అమ్మ నాయన అన్య చౌటుప్పల కాడ అనాథ ఆశ్రమంలో ఏనే వేసాడు. ఓ వాడు పెడతాడే ఎవడన్నా నవ్వుతాడు ఇది.
అవును. అవును.
అంటే ఇవాళ మొత్తం మీద అమ్మను పొగుడుతురు ఈ స్టేటస్లల్లా.
అవును, పొగుడుతారు. ఆ,
పడక మీరు తల్లిదండ్రులకు గంజిపోయినోడు, అతమ గంజిపోయినోడు ఇంట్లో నానే ఫోన్లలో ఉంటారు ఇట్లా.
ఆ.
ఇంకా నీ ఏ ఇదొకటి పిల్ల, ఇది నీదేగా.
ఇది నాదే, ఇది నాదే.
ఏ ఏ నువ్వు కూడా పెట్టావు నీ నా నీ నువ్వు చేయలేలే కానీ ఇక తెలుసులే, నువ్వు అది ఇది చేస్తే నువ్వు ఊరుకుంటావు కానీ అంటే నువ్వు కూడా పెట్టినావు అంటే ఇక మీ అమ్మ గురించి నువ్వు పెట్టినావు ఇంట్లో.
నేను చేసిన తాత ఎప్పుడన్నా? ఆ, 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 అవును.
అందరు పెట్టు, ఇవాళ అందరు పెడతారు అట్లా అమ్మ గురించి.
అందరు పెడతా తాత. అమ్మ గురించి.
మరి ఎవడన్నా ఎటువంటి వాడు పెడతాడు, నువ్వు కోప్పడదు ఇట్లా.
ఆ,
అంతా ఇటువంటి లంగా లపుటిగాలే పెడతారు.
అవును.
తల్లిదండ్రులను పట్టించుకోనోడు, బాదారులు వేసినోడు, పెళ్ళ మాటిని తల్లిదండ్రులను చూడనోడు పెడతాడు ఇవన్నీ.
ఆ, అవును తాత.
కరెక్టా కాదా?
ఆ, కరెక్టే.
మళ్ళీ నువ్వు అది ఇది అన్నావు అనుకో, ఎందుకంటే నీకు ఇంకా పెళ్లి కాలేదు లంబడి, నీకు పెళ్లి అయితే తెలుస్తుంది నీ సంగతి కూడా.
ఆ,
అది కథ.
మరి ఎటు పోతున్నావు తాత మరి?
ఏం లేదు, ఈయన ప్లాడ్ ఒక్కడే కూర్చుని కానీ నిజ ముఖాన్ని వస్తావు, నేను అల్ల ముఖం పెట్టి ఒక్క తప్పు లేదు సరిలేదు.
ఏ ఇక అందరు స్టోరీలు పెడుతున్నా అని ఇక నేను కూడా పెడుతున్నా.
చూసుకుంటా కూర్చున్నావు ఇక.
నా ఎట్టా బళ్ళు అయిపోయినాయి ఇక.
ఇది కథ. ఇక పెట్టుకొని పెట్టుకొని ఇక పెట్టుకుంటారు కానీ.